హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అండి. లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అన్నం అయితే మిగిలిపోయిందండి, దాన్ని బట్టి వడియాలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా నీళ్ళు అయితే బాగా తెరలబెట్టేసి దాంట్లో జీలకర్ర, సాల్టు, పచ్చిమిర్చి, అల్లం దంచేసి వేసుకుంటున్నానండి. బాగా తెరలేటప్పుడు ఇంకా అన్నం మిగిలిపోయిన అన్నం ఉండదు కదా, అది మిక్సీ పట్టుకొని దాన్ని అయితే వేసి కొంచెం సేపు అయితే ఉడకబెట్టానండి. చాలా దగ్గర పడిపోయినాక ఇంకా కాటన్ క్లాత్ మీద అయితే వడియాలాగైతే పెట్టేసుకున్నానండి. ఆ రోజు వచ్చేసి ఇంకొంచెం ఎండ తక్కువగానే ఉంది, అందుకోసమే అవి అయితే చాలా టైం 2 డేస్ అయితే పట్టిందండి ఎండడానికి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా నేను పెట్టేసి ఇంకా అలా వదిలేసాను. నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఎండబెట్టానండి. ఎండబెట్టినాక కొంచెం వాటర్ చల్లేసి తీసాను. చాలా బాగా అయితే వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. రైస్ మిగిలిపోతే మీరు ఏమేమి చేస్తారో నా కామెంట్లు అయితే చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్ పిండి పెట్టి గులాబ్ జామ్స్ అయితే చేస్తున్నానండి. అవి అయితే ఇంక రోజు చూస్తూ ఉంటున్నాను. ఆ ప్యాకెట్ని రోజు చేద్దామంటే ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడు చేయొచ్చులే అని చెప్పేసి చేయకుండా అలానే ఉంటున్నాను. మా హస్బెండ్ ఉన్నప్పుడు ఏ ఒకటి స్పెషల్ చేయాలంటే నాకు చాలా బాగా ఇంట్రెస్ట్ అండి. ఇంకా సండే రోజు అయితే ఏ ఒకటి చేస్తూ ఉంటాను. ఇంకా అక్కడ వచ్చేసి పాలు నీళ్ళు పెట్టి పిండేస్తే కలిపేసుకున్నానండి. ఇంక బెల్లంతో అయితే నేను పాకం అయితే తయారు చేస్తాను. పంచదార అయితే అసలు వాడనండి, చాలా తక్కువ. ఇంట్లో అసలు పంచదార అనేది ఉండదండి. ఏం చేసినా స్వీట్లు బెల్లం పెట్టే చేస్తాను. మా హస్బెండ్ వచ్చేసి స్వీట్లు అస్సలు తినడండి. ఇంకా పంచదారతో చేసినవి అయితే అస్సలు తినడు. ఆయన జంక్ ఫుడ్స్ అయినా ఆయిల్ ఫుడ్స్ ఇంకా స్వీట్స్ అయితే చాలా వాటికి అవాయిడ్ చేస్తాడు, అసలు తినరు. ఎప్పుడో కొంచెం లైట్గా అయితే తింటారండి. ఇంకా ఒళ్ళు వచ్చేసిద్దని భయం, నన్ను కూడా తినొద్దంటారు, పిల్లలకు కూడా పెట్టొద్దంటారు. ఇంకా అలా అయితే ఉంచుతారండి. నాకు కూడా ఇష్టం ఉండదు, ఇష్టమే కానీ ఇంకా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకోసం మేమైతే చాలా వాటికి ఆయిల్ ఫుడ్ స్వీట్స్ అయితే చెయ్యనండి. కొంచెం ఇంకా అప్పుడో ఒక్కోసారి అయితే చేస్తాను. ఇంకా మా పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఇంకా బెల్లం పాకం పెట్టి అయితే చేసేసాను. చాలా బాగా వచ్చినాయి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా స్వీట్లు అంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. ఇంకా వాళ్ళు అయితే ఆ రోజు తిన్నారు. వాళ్ళ కోసం అయితే కొంచెం పాకంలో వేయకుండా ఆయిల్లో వేయించినవి పక్కనైతే పెట్టాను. మరి కొన్ని ఏమో జస్ట్ పాకంలో అలా వేసి ఇలా తీసానండి. ఇంకా పాకం అయితే ఎక్కువైతే పీల్చుకోకుండా అలాగైతే తీసి పిల్లలకైతే పెట్టాను. ఇప్పుడు పిల్లలకి వచ్చేసి ఏం చేసినా ఇంట్లోనే ఫ్రెష్గా చక్కగా చేసేసి పిల్లలకైతే పెడుతున్నారు. మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఇంకా 1 రూపీకో 2 రూపీకో వచ్చేది ప్యాకెట్. ఇంకా దాంట్లో అయితే ఆ ఉండని నలిపేసి తేప కొంచెం కొంచెం కొంచెంగా తినేవాళ్ళం, భలే అనిపించేది. అవి ఊరించుకుంటూ ఊరించుకుంటూ తినేవాళ్ళం. నీది ఫస్ట్ అయిపోతుంది, నా ఫస్ట్ అయిపోతుంది, తింటే అయిపోతుంది అని చెప్పేసి నలిపేసి ఉండని కొంచెం కొంచెంగా తినేవాళ్ళం. చాలా బాగుండేది. ఇప్పుడు అలా ఏం లేదు, అసలు చక్కగా ఇంట్లోనే ఇంకా పిల్లలు ఇష్టంగా అన్నీ ఇంట్లోనే ఫ్రెష్గా వండేసుకొని అయితే పెట్టుకుంటున్నారు పిల్లలకి. నాకు తెలిసి అప్పుడు వాళ్ళకి అసలు గులాబ్ జాము ఎలా వండాలో కూడా తెలియదేమో.
మన అమ్మ వాళ్ళకి అలాగా ఎప్పుడు చేసేవాళ్ళు అయితే కాదు. ఇంకా అట్లా బయట అయితే కొనుక్కునే వాళ్ళం. ఇంక ఇప్పుడైతే చక్కగా వెరైటీలు వెరైటీలు అన్నీ ఫోన్లో చూసైనా వండేసి పిల్లలకైతే పెట్టుకుంటున్నారు మంచిగా. ఇప్పుడు పిల్లలు వచ్చేసి అట్లా బయట షాప్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడాలు లేవు, అవి తెచ్చుకొని తింటా ఆడుకోవటాలు లేవు. ఎవరింట్లో వాళ్ళే ఉండటం, ఇంట్లో వండిని తినటం, సైలెంట్గా ఉండటం. అసలు బయటికి వెళ్ళి ఆడుకునే పిల్లలు కూడా లేరండి. అట్లా అయితే మారిపోయింది కాలం. కానీ అప్పుడే బాగుండేది. చక్కగా అందరం కలిసి షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని రావడం, వచ్చినాక మళ్ళీ ఆడుకోవడం మంచిగా అనిపించేది, చాలా బాగుండేది. ఆ రోజులో బాగున్నాయి. ఇప్పుడు పిల్లలకి అలాంటి ఎంజాయ్మెంట్లు ఏమి లేవు, ఇంట్లో ఉండటమేనండి. ఇంక అట్లా అయితే ఉంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే పూల మొక్కలు అయితే నాటుతున్నానండి. అవి తెచ్చేసి కూడా 2 డేస్ అయితే అవుతుంది. నేను meeshoలో కుండీలు అయితే తీసుకున్నాను. అవి 5 కుండీలు అయితే వచ్చాయి. 200 చేంజ్ పడింది. క్వాలిటీ అయితే బాగున్నాయి కానీ చాలా చిన్న కుండీలు లాగైతే వచ్చినాయండి. ఇంకా దాంట్లో రావులే అని చెప్పేసి వేరే మొక్కలు వేసుకుందామని చెప్పేసి మళ్ళీ బయట 2 కుండీలు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. వాటితో పాటు ఎరువు కూడా తీసుకొచ్చారు. ఇంకా అది వేసేసి నేను అక్కడైతే మొక్కలు అయితే నాటుతున్నానండి. గులాబీ మొక్క చాలా బాగా అనిపించింది నాకైతే. అట్లా మొక్కలు పెంచడం అంటే చాలా బాగా ఇష్టం అండి. కానీ ఇక్కడ పెంచలేము కదా, ఇక్కడ పెంటిళ్ళలో ఇంకెలా పెంచుకుంటామండి. మొక్కలు పెంచడానికి వీలు కాదు కదా. అదే మన సొంత ఊర్లో ఉండి మన సొంత ఇంట్లో అయితే చక్కగా మొక్కలన్నీ పెంచుకొని వేసుకోవచ్చు. నాకైతే అసలు మొక్కలు వేయటం అంటే చాలా ఇంట్రెస్ట్. వాటిని పెంచడం అన్నా కానీ ఇంకా ఇట్లా రెంటిళ్ళలో ఉండడం కాంచి ఇంకా మొక్కల మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడు తెచ్చి నాటాలనిపించింది. అందుకోసం ఇంకా మా హస్బెండ్ కూడా తీసుకొద్దాం తీసుకొద్దాం అన్నారని చెప్పేసి ఇంకా తెచ్చేసి అయితే నాటాము. నాటేసి ఇంకా పిల్లలు రెడీ చేసుకొని బయటికైతే వెళ్ళామండి. ఒక 2 వీక్స్ నుంచి మా హస్బెండ్ ఇంట్లోనే ఉండట్లేదు. ఇంకా సండేలైనా కానీ మ్యాచ్లకు వెళ్తూ ఉన్నారు, ఇంకా ఇంట్లో ఉండట్లేదు. ఇంకా అందుకని పిల్లల్ని తీసుకొని బయటికైతే వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇంకా వినాయకుల్ని అయితే తయారు చేస్తున్నారండి. ఇంకా రోడ్ సైడ్ బాగా మంచిగా అయితే పెట్టారు, చాలా బాగున్నాయి. దగ్గరకు వస్తుంది కదా వినాయకుడి పండుగ, ఇంకా పెట్టారండి. బయటికి వెళ్ళేసి చెప్పులు అయితే తీసుకున్నానండి. నాకైతే చెప్పులు అయితే తీసుకొని ఇంకా బయలుదేరాము. బయటికి వెళ్తే ఇంకా ఏదో ఒకటి వేస్ట్ ఖర్చులు అన్నట్టుగానే ఏదో ఒకటి కొంటా ఉంటాము. ఇంకా అట్లా అయితే చెప్పులు అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలో చూడండి పార్క్లో ఎంతమంది జనం ఉన్నారో అసలు. ఇంకా సండే వస్తే ఇంకా పిల్లల్ని తీసుకొని అలా బయటికి వస్తూ ఉంటారు మంచిగా. ఇంకా వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు వేసుకుంటారు పేరెంట్స్, పిల్లలేమో చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా రోజు ఇంట్లో ఇంట్లో ఉంటారు కదండి. ఇంకా అట్లాగా సండే రోజు అయితే కొంచెం రిలీఫ్గా బయటికి అయితే వెళ్తారు. మైండ్ ఫ్రెష్గా కూడా ఉండిద్ది. కొంచెం బయటికి వెళ్తే కొంచెం యాక్టివ్గా ఉంటారు పిల్లలు, హాయిగా అనిపించిద్ది బయటికి వెళ్తే. మేము కూడా ఏమి వర్క్ అయినా ఏం లేకపోయినా కానీ జస్ట్ అలా అయితే వెళ్ళేసి వస్తామండి. అక్కడ వచ్చేసి ఏదో సినిమా షూటింగ్ అయితే జరుగుతుందంట. మేము వెళ్ళేటప్పటికి అయిపోయిందండి. ఇంకా మధ్యలో దారిలో మా పాప వచ్చేసి ఇంకా పానీపూరి అంటే ఇంకా పానీపూరి అను పావు బజ్జీ అయితే తినేసి ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చాక మా పిల్లలు అయితే ఇంకిద్దరు ఆడుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మీషోలో బెడ్షీట్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి వచ్చాయి ఆ రోజు. నేనైతే దివాన్ కాట్ మీదకి బెడ్షీట్ అయితే ఆర్డర్ పెట్టాను. చుట్టూ ఎలాస్టిక్ వస్తుంది కదా, అలా అయితే ఆర్డర్ పెట్టాను. కానీ దానికి బెడ్షీట్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, మందంగా వచ్చింది, బాగుంది. కానీ ఎలాస్టిక్ అయితే రాలేదండి. నాకైతే ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే పెట్టాను. ఆల్రెడీ బెడ్షీట్ ఇంట్లో అయితే ఉన్నాయి. ఇంకా మా బాబు అయితే పైకి ఎక్కేటప్పుడు దాన్ని పట్టుకొని ఎక్కుతున్నాడు. ఎక్కుతున్నప్పుడు ఇంకా వెనక్కి పడిపోతున్నాడు, బెడ్షీట్ వచ్చేస్తుంది. అది ఎలాస్టిక్ ఉంటే పట్టేసుకొని ఉండిద్ది కదా, వెనక్కి వచ్చేది. ఇంకా అందుకోసమని నేను ఎలాస్టిక్ అయితే ఆర్డర్ పెడితే అది మా వాళ్ళదే వచ్చింది. మళ్ళీ రిటర్న్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి 2 కర్టన్స్ కూడా ఆర్డర్ అయితే పెట్టానండి. అవి అరమార్లు కట్టాలని చెప్పేసి కర్టన్స్ అయితే పెట్టానండి. అప్పుడు మీషోలో 50% ఆఫ్ అని ఉంది, ఆఫర్లు అయితే పెట్టాను. ఇంకా అరమార్లో ఏమైనా కనిపిస్తూ ఉంటే మా పిల్లలు లాగేస్తూ ఉన్నారు. మా చెర్రీ అయితే మొత్తం లాగేస్తాడండి. ఇంకా కర్టన్స్ ఉంటే లాగారని చెప్పేసి ఇంకా కర్టన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా వేరే రూమ్లో కర్టన్స్ ఉంటే వాటిలో అయితే కదిలించట్లేదు. ఈ రూమ్లో కర్టన్స్ లేకపోతే ఇంకా అల్మార్లు అన్నీ మొత్తం లాగేస్తున్నాడు. అవి సర్దుకునేందుకు నాకు సరిపోతుంది. అందుకోసమే ఇంకా మళ్ళీ కర్టన్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవి అయితే ఇంకా నాకు బాగా అనిపించినాయి, చాలా బాగా వచ్చినాయి అండి. ఆ రింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితే ఇంకా ప్లాస్టిక్ రాకుండా స్టీల్ అయితే ఇచ్చారు. నేను వచ్చేసి మా ఊర్లో తీసుకుంటే ఒకటి 150 పడింది, 2 తీసుకుంటే 300 పడింది. ఇది వచ్చేసి మీషోలో 280 రూపీస్కే 2 అయితే వచ్చినాయి అండి. అవి కూడా రింగ్స్ వచ్చేసి మా ఊర్లో తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ అయితే వచ్చినాయి, ఇవి వచ్చేసి స్టీల్ ఇచ్చారు. నాకైతే బాగా అనిపించింది, ఇవి అయితే ఉంచేసాను. అరమారకు పెట్టినా చాలా మంచి లుక్ అయితే వచ్చినాయి అండి. ఎవరైనా కావాలనుకుంటే కొనుక్కోండి, చాలా బాగున్నాయి కర్టన్స్ వచ్చేసి. నేనైతే ఎక్కువ మీషోలోనే అన్నీ కొంటానండి. నేను పెట్టిన కాస్ట్కి వచ్చిన క్వాలిటీకి మంచిగా అనిపించిద్ది. ఒక్కోసారి క్వాలిటీ ఇంకా బాగా అనిపించింది. పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లోకైనా పిల్లలకి బట్టలైనా కానీ బ్రాండెడ్ అనవసరం అనిపించిద్ది. పిల్లలు ఎదిగే పిల్లలు కదండి, బ్రాండెడ్ కొంటే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సి వస్తుంది. ఇంకా అవి పొట్టి అయిపోవడము, లేకపోతే ఏమన్నా మరకలు పెట్టినా కానీ వేస్ట్ అయిపోతూ ఉండే. అందుకోసం నేనైతే మీషోలో తక్కువ కాస్ట్లో తక్కువ క్వాలిటీలో అయితే కొంటానండి. నాకు అలానే బెస్ట్ అనిపించిద్ది, మంచిగా అనిపించిద్ది. ఏమైనా పాడైనా కానీ తక్కువ కాస్టే కదా, అంత బాధ అయితే అనిపించదు. అదే బ్రాండెడ్ అయితే ఎక్కువ డబ్బులు పెట్టేసి కొనాలి, బాధ అనిపించిద్ది వాటికి ఏమన్నా అయితే. అందుకోసం నేను ఎక్కువ మీషోలో అయితే కొంటుంటానండి. అవిసె గింజలు అయితే నైట్ నానబోసాను, వాటి విషయం మర్చిపోయానండి. వాటితో ఏం చేస్తానో మీరు గెస్ట్ చేసి నాకైతే చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.